మనకు వస్తుంది మనం ఊహించుకుంటే. మన చిన్నతనానికి ఇప్పటికే ఈ అరవై యాభై సంవత్సరాల దూరంలో ఎంత తేడా ఉందో కూడా మనం గమనిస్తున్నాం. ఆవేళ చదువుల పరిస్థితి, ఆవేళ స్కూళ్ళ పరిస్థితి, ఆవేళ జీవన పరిస్థితి ఎట్లా ఉందో అంతకే రెండు అంతలు అవతల పరిస్థితి ఇంకెంత అధ్వానంగా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. ఆ పరిస్థితుల్లో పోరాటం, ఇవాళ మనం పోరాటం అనేది ఇవాళ మనం పోరాటం అనేది ఎంత ఇవాళ పోరాటం ఇవాళ ఉన్నది, కానీ నూట తొంభై సంవత్సరాల క్రితం పోరాటం అనేది చాలా కష్టభూయిష్టమైనటువంటి పరిస్థితి. ఆవేళ స్త్రీలు బయటికి రావటం అనేది ఇంకా అసాధ్యమైన పరిస్థితుల్లో ఆవిడ బయటికి రావటం, తాను బాధ్యత వహించడం, అతి చిన్న వయసులో తొమ్మిది సంవత్సరాల వయసులో పెళ్లి చేసుకుని మళ్ళీ పదిహేను సంవత్సరాల కల్లా ఆమె మానసికంగా చాలా ఉన్నతిని పొంది ఆ ఉన్నతిని అందరికీ పంచాలని ఆలోచన రావటం, అందుకు పూలే మహాశయుడు సహకరించటం, ప్రోత్సహించటం, వీటన్నిటి వల్ల అది సాధ్యమైంది. ఆమె కష్టాలు, ఆమె పడినటువంటి ఇబ్బందులు, వాటన్నిటిని అధిగమించి సాగినటువంటి జీవితం ఏదైతే ఉన్నదో అది చాలా ఆదర్శవంతమైంది, అందరూ అనుసరించవలసింది. అదే సందర్భంలో మనమందరం ఇవాళ చదువు చాలా పెరిగింది, చాలా గొప్పగా ఉందని మనం అనుకుంటున్నాం, కానీ సాంకేతిక విద్యలు చాలా పెరిగినాయి, దాని దాని యొక్క విలువలు, దాని యొక్క ఆస్తులు మనం ఇవాళ చూస్తున్నాం. అదే సందర్భంలో మాతృభాషలో కనుమరుగైపోతుంది. ముఖ్యంగా మాతృభాష లేకపోతే మాతృభాష లేకపోతే మనిషి వికాసం చాలా వరకు మందగించిపోతుంది, చాలా యాంత్రికమైన జీవితం అయిపోతుంది. ఈ యాంత్రికమైన జీవితం గురించి మనం ఎవరు బెంగపడకల్లా. మన వాళ్ళ ఉన్నత విద్యలు అంటే సాంకేతిక విద్యలు చదవటం, ఎక్కువ డబ్బు సంపాదించడం అన్న దృష్టి వైపుగా వాళ్ళ చదువులు ఉంటుంది. అట్లా ఇంగ్లీషు భాష నేర్చుకోవటం ఒక ఫ్యాషన్గా ఉంటుంది. దీని నుంచి మనం బయటపడాల్సిన అవసరం అయితే ఉంది సమాజం. దీని నుంచి బయటపడకపోతే నాకు తెలిసినంత వరకు మన సాహిత్యము, మన సంస్కృతి, మన సారస్వతం, మన సంగీతం అనేకం చరిత్రలో కాలగర్భంలో కలిసిపోయే ప్రమాదం కూడా ఉంది. భవిష్యత్ తరాలు ఇంకో రెండు తరాలు పోతే తెలుగు వాళ్ళు, తెలుగు భాష, తెలుగు సంస్కృతి, తెలుగు సాహిత్యము, తెలుగు సంగీతము ఇవన్నీ కూడా తెలియని ఒక తరాలు రెండు తరాలు రెండు తరాల తర్వాత వస్తాయేమో నాకైతే భయంగా ఉంది. కాబట్టి సావిత్రిబాయి అమ్మకి మనం నివాళులు అర్పించుకోవడం అంటే మాతృభాషల మరాఠీ భాష కోసం ఆమె చేసిన పోరాటం కూడా ఉంటుంది. మరాఠీ భాషలో ఆవేళ ఇంగ్లీషు విద్యా విధానాన్ని ప్రవేశపెట్టినప్పుడు ఇంగ్లీష్ విద్యా విధానానికి వ్యతిరేకంగా మరాఠీ కనీసం మరాఠీ భాషలో చదువులు కావాలని చెప్పి చేసినటువంటి ఒక ఆరాటం, పోరాటం ఆమె నుంచి మొదలైంది. ఇది మాతృభాషలను మనం రక్షించుకోకపోతే, తెలుగు భాషను రక్షించుకోకపోతే మన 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 గతం గతం భవిష్యత్తు తెలియని ఒక పరిస్థితులు రెండు రెండు తరాల్లో రాబోతున్నాయి. కాబట్టి మనమందరం సావిత్రిబాయి అమ్మకి మనం నివాళి అర్పించడం అంటే మాతృభాషను రక్షించుకోవడానికి మనం శపథం తీసుకోవాలి. దానికోసం ఏం చేయాలో మనం అందరం ఆలోచించాల్సిన అవసరం అయితే చాలా గట్టిగా ఉందని నేనైతే ఆందోళన పడుతున్నాను.
భావిస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఈ సాహితీ కళా ప్రక్రియల్లోకి మనం కుర్రవాళ్ళని తీసుకురావడం ఎట్లాగో కూడా కొద్దిగా ఆలోచించాలి. లేకపోతే ఈ ఈ వారసత్వాన్ని కొనసాగించడం, ఈ మాతృభాషను కొనసాగించడంతో పాటు తదనంతర వారసత్వాన్ని కొనసాగించడం కూడా చాలా కష్టంగా మారుతున్నది. ఇది మనం మనం పని కట్టుకుని ఓపిక తెచ్చుకుని మనం పనిచేయాల్సిన పరిస్థితులు ఇవాళ మనం ఉంటున్నాం. అదే కుర్రవాడు వేగం వేరుగా ఉంటుంది. ఆ కుర్రవాళ్ళని తీసుకురావడంలో మనం ఏమిటో ప్రత్యేకమైన శ్రద్ధని సాహితీ వేదిక ఆలోచించాలని, అందుకు మనమందరం కూడా సహకరించి ఆ వైపుగా మనం కొంత కృషి పెంచుకోవాలనేది నా సలహా, నా సూచన. అమ్మకి మరోసారి నా వందనాలు తెలియజేస్తూ జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటాను.